అందరికీ నమస్తే. మనము చేపల పులుసు తయారీ విధానం చూస్తాం ఈరోజు. చేప ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకున్న తర్వాత వాటిలో కొంచెం ఉప్పు వేసుకొని వాటిని చాలా పరిశుభ్రంగా కడుక్కోవాలి. ఏ విధంగా అంటే వైట్ కలర్, అది చేప కట్ చేసినప్పుడు ఎంత రెడ్ కలర్ ఉంటాయో అవి మొత్తం క్లీన్ అండ్ వైట్గా నీట్గా కడుక్కొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ విధంగా అయితే ఈ విధంగా అయిన తర్వాత ఉప్పు వేయాలి. ఆ ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కాస్త బ్లడ్ వెళ్ళినట్టు అట్లా వెళ్తుంది. అది మొత్తం పూర్తి స్థాయిలో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. చేపలు ఎక్కువ ఉంటే పెద్ద బౌల్ తీసుకోండి. ఇవి రెండు చేపలు అట్లా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్లో ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటిని కడుక్కోవాలి. వాటిని కడుక్కొని చిన్న బౌల్లోకి తీసుకోవాలి. అవన్నీ పూర్తి స్థాయిలో తీసుకున్న తర్వాత దీనికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ రెడీ చేసుకోవాలి. మళ్ళీ ఏంటంటే ఉప్పు వేసుకోవాలి కొంచెం. ఉప్పు వేసుకొని మంచిగా కలిపిన తర్వాత పసుపు అన్నిటికీ కలిసేటట్టుగా అన్నిటిని కలిపి తిప్పాలి. తిప్పి తిప్పి మళ్ళీ కారం వేసుకోవాలి. చెంచాడు ఒక రెండు చెంచాలు కారం వేసుకొని వాటిని కలుపుతూ ఉండాలి. ఇక ముక్కకు సరిపడా పట్టేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి. మనము ఉప్పు ఎంత వేసుకున్నామో కారం కూడా చూసుకోవాలి, సరిపడా వేసుకోవాలి. రుచికి సరిపడా. ఎక్కువ వేసుకుంటే బాధ అయిపోతుంది, తక్కువ వేసుకున్నా బాధ అయిపోతుంది, టేస్టీగా రాదు అన్నట్టు. తర్వాత కావాల్సిన మసాలా దినుసులు వాటిని కూడా ప్రిపేర్ చేస్తూ ఉండాలి. ఈ ముక్కకు కారం పట్టినాక పక్కెట్టయి ఉంచాలి. అట్లా పక్కేసిన తర్వాత కావాల్సిన చింతపండు కాసేపు నీళ్ళలో నానబెట్టుకొని సరిపడా రెండు పావులు నూనె పోసుకొని తర్వాత కాస్తాన్ని మిర్చి, ఉల్లిపాయలు, తర్వాత మెంతులు, ఆవాలు, కాస్తాన్ని మిర్చి, ఉల్లిపాయలు ఆ నూనెలో వేసుకొని వేయింపు తర్వాత ముందే రెడీ పెట్టుకున్న మసాలా దినుసులు అన్నిటిని ఈ చూపించిన వాటిని అన్నిటిని గ్రైండ్లో మిక్సీ పట్టుకోవాలి. అన్నిటిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని చేపల్ని మనకు ఆనియన్ ఉల్లిపాయ కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోధుమ రంగు అట్లా వచ్చే వరకు వేపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చేపలను ఒకసారి వేసుకోవాలి. చేపలన్నీ వేసుకున్న తర్వాత ఒకటి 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 అన్నిటిని వేసుకోవాలి. అన్నీ ఒకసారి గుమ్మరియద్దు, అట్లా వేసుకుంటే బాధ అయిపోతుంది. మళ్ళీ నీట్గా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి కావాల్సినటువంటి కొంచెం కారము. మనకు అందులో వేసేటప్పుడు ఏర్పడుతుంది కారం ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా అనేది. ఇంకా అవసరమైనంత ఒకటి రెండు స్పూన్లు. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి. మళ్ళీ కాస్త పసుపు. పసుపు వేసుకున్న తర్వాత చింతపండు వేసుకొని ఆ చింతపండు రసాన్ని చేపల పులుసు అంటే అది ఇక ఆ పులుపు మొత్తం అలా పిండుకోవాలి ఇక. తర్వాత మసాలా దినుసులు రెడీ చేసుకున్న వాటిని ఆ మసాలా మొత్తం అందులో వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత చేపల్ని కాస్త ఒక పది ఇరవై నిమిషాలు అట్లా ఉడికిస్తే చేపల పులుసు తయారీ విధానం రెడీ. ఇదే చేపల తయారీ విధానం పులుసు. మనకు పులుసు రెడీ అయిపోయింది. గరిటె పట్టి దింపకుండా ఆ బాసన బట్టి కొంచెం లైట్గా దింపిన తర్వాత గరిటె పట్టి మెల్లగా దింపాలి, ఎందుకంటే చేప ముక్కలు ఇరిగిపోకుండా.